ప్రపంచంలోనే ఎత్తైన శిఖరం ఏది అని అడిగితే మనం టక్కున చెప్పే సమాధానం మౌంట్ ఎవరెస్ట్. కానీ ఆ శిఖరం ఎత్తు 8848 మీటర్లు అని, దాన్ని ఎవరు ఎక్కక ముందే కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో కూర్చొని కేవలం లెక్కలతో ఎలా చెప్పగలిగారు? భారతదేశం యొక్క ఖచ్చితమైన మ్యాప్ ఎలా తయారైంది? మన ఊరి నుండి ఢిల్లీకి ఎంత దూరమో కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు ఉన్న రేఖాంశం పొడవెంతో ఇవాళ మనం గూగుల్ మ్యాప్స్లో సెకన్లలో చూస్తున్నాం. కానీ ఈ సమాచారం వెనుక వందేళ్లకు పైగా సాగిన ఒక మహాయజ్ఞం ఉందని మీకు తెలుసా? ఇదొక సాహసయాత్ర కథ. బ్రిటిష్ వాళ్ళు తమ పరిపాలన కోసం మొదలుపెట్టినా సరే వేలాది మంది భారతీయుల చెమట, రక్తం మరియు మేధస్సుతో రూపుదిద్దుకున్న కథ. పులులు, పాములు, విషజ్వరాలు, భయంకరమైన నదులు, అంతుచిక్కని అడవులు, ఎత్తైన కొండలు, వీటన్నిటిని ఎదిరించి కేవలం కొన్ని పరికరాలతో యావత్ భారతదేశాన్ని అంగుళం అంగుళం కొలిచిన వీరుల కథ. చరిత్ర పుటల్లో దాగి ఉన్న ఆ అద్భుతమైన శాస్త్రీయ యజ్ఞం గురించి తెలుసుకుందాం. ఈ కథ 18వ శతాబ్దం చివర్లో మొదలవుతుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో నెమ్మదిగా తమ పట్టు బిగుస్తుంది. ప్లాసీ యుద్ధం, బక్సర్ యుద్ధం తర్వాత వాళ్ళు కేవలం వ్యాపారులుగా కాకుండా పాలకులయ్యారు. కానీ ఒక రాజ్యాన్ని పరిపాలించాలంటే ఏం కావాలి? కేవలం సైన్యం ఉంటే సరిపోదు. ఆ రాజ్యం యొక్క భూమిపై పూర్తి అవగాహన కావాలి. పన్నులు వసూలు చేయడానికి ఏ గ్రామం ఎక్కడ ఉంది, ఎవరి దగ్గర ఎంత భూమి ఉందో తెలుసుకోవాలి. సైన్యాన్ని వేగంగా తరలించడానికి రోడ్లు, నదులు, కొండల యొక్క ఖచ్చితమైన మ్యాప్ కావాలి. సరిహద్దులను నిర్ణయించడానికి తమ భూభాగం ఎక్కడి వరకు ఉందో స్పష్టంగా తెలియాలి. ఆ రోజుల్లో ఉన్న మ్యాప్లు చాలా గజిబిజిగా ఉండేవి, చాలా తప్పులు కూడా ఉండేవి. ఒక గ్రామానికి ఇంకో గ్రామానికి మధ్య దూరాన్ని అంచనాతో గీసేవారు. దీనివల్ల పరిపాలనలో తీవ్రమైన ఇబ్బందులు ఎదురయ్యేవి. ఈ సమస్యకు ఒక పరిష్కారం కనుక్కోవాలని ఆలోచించిన వ్యక్తి కల్నల్ విలియం లాంబ్టన్. అతను ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేస్తున్న ఒక అనుభవజ్ఞుడైన సర్వేయర్. అయితే అతనికి పిచ్చి కల ఉండేది. భారతదేశాన్ని కేవలం ముక్కలు ముక్కలుగా కాకుండా కన్యాకుమారి నుండి హిమాలయాల వరకు ఒకే సైంటిఫిక్ పద్ధతిలో కొలవాలి, ప్రపంచంలోనే అత్యంత ఖచ్చితమైన మ్యాప్ను తయారు చేయాలి అనేది అతని ఆశయం. అదే విషయాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారుల ముందు పెట్టాడు. మొదట వాళ్ళు నవ్వారు. ఇదంతా అనవసరమైన ఖర్చు, దీనికి కొన్ని దశాబ్దాలు పడుతుంది, ఈలోపు ఏమవుతుందో ఎవరికి తెలుసు అని కొట్టిపారేశారు. కానీ లాంబ్టన్ పట్టువదలని విక్రమార్కుల్లా తన ప్రయత్నాలు కొనసాగించాడు. చివరికి 1802లో మద్రాస్ గవర్నర్ అతని ప్రణాళికకు అనుమతించాడు. అలా ప్రపంచంలోనే అతిపెద్ద అండ్ అత్యంత కష్టతరమైన శాస్త్రీయ ప్రాజెక్టుల్లో ఒకదానికి బీజం పడింది. మరింతకీ ఒక దేశాన్ని అంత ఖచ్చితంగా ఎలా కొలుస్తారు? స్కేలు, టేపు పట్టుకొని కొలవడం సాధ్యం కాదు కదా. అండ్ ఇక్కడే లాంబ్టన్ ఒక అద్భుతమైన గణిత పద్ధతిని ఎంచుకున్నాడు. దాని పేరే ట్రయాంగులేషన్, అంటే త్రికోణీకరణ. దీన్ని సింపుల్గా చెప్పుకుందాం. ముందుగా భూమి మీద రెండు పాయింట్ల మధ్య దూరాన్ని ఖచ్చితంగా కొలుస్తారు. దీన్ని బేస్ లైన్ అంటారు. ఇప్పుడు దూరంగా ఉన్న మూడో పాయింట్ అంటే సిని ఎంచుకుంటారు. అదొక కొండ శిఖరం కావచ్చు, లేదా ఒక గుడి గోపురం కూడా కావచ్చు. ఇప్పుడు ఏ దగ్గర నిలబడి బికి సికి మధ్య ఉన్న యాంగిల్ని కొలుస్తారు. అలాగే బి దగ్గర నిలబడి ఏకి సికి మధ్య ఉన్న యాంగిల్ని కొలుస్తారు. ఇప్పుడు మన దగ్గర ఒక త్రిభుజం ఉంది. దానిలో ఒక భుజం పొడవు అంటే ఏబి తెలుసు, రెండు కోణాలు మనకు తెలుసు. ట్రిగ్నోమెట్రీ సూత్రాలను ఉపయోగించి మనం మిగతా రెండు భుజాల పొడవును లెక్కించొచ్చు. ఇప్పుడు ఏసీని కొత్త బేస్ లైన్ గా తీసుకొని మరో కొత్త పాయింట్ డితో ఇంకో త్రిభుజాన్ని సృష్టిస్తారు. ఇలా ఒకదానికొకటి లింక్ చేసుకుంటూ ఒక ట్రయాంగిల్ చైన్ సిస్టమ్ లాగా సృష్టించుకుంటూ వేల కిలోమీటర్ల దూరాన్ని కూడా అత్యంత ఖచ్చితంగా కొలవచ్చు. అయితే ఈ కోణాలను కొలవడానికి వాళ్ళు వాడిన పరికరం పేరు గ్రేట్ థియోడోలైట్. ఆ రోజుల్లో ఇదొక కాంప్లికేటెడ్ వస్తువు మాత్రమే కాదు, అండ్ చాలా బరువైన వస్తువు కూడా. అంటే దాని బరువు సుమారు 500 కిలోలు ఉంటుంది. దీన్ని ఇంగ్లాండ్లో ప్రత్యేకంగా తయారు చేయించి ఓడలో ఇండియాకు తెప్పించారు. ఈ అరటన్ను బరువున్న యంత్రాన్ని, దాని పెట్టెలను మోయడానికి 12 మంది మనుషులు కావాలి. దాన్ని ఎత్తైన కొండలపైకి, దట్టమైన అడవుల గుండా, బురద నేలల మీద కొన్ని వేల కిలోమీటర్లు భుజాల మీద మోసుకెళ్లారు. ఆ యంత్రమే ఈ మహాయజ్ఞంలో ప్రధాన ఆయుధం. దాని ముందు ఏ ఫిరంగి కూడా సాటిరాదు. లాంబ్టన్ తన బృందంతో కలిసి 1802లో మద్రాసులో మెరీనా బీచ్ దగ్గర నుండి మొదటి బేస్ లైన్ను కొలవడంతో ఈ యాత్ర మొదలైంది. అయితే అతని ప్రణాళిక దక్షిణాన ఉన్న కన్యాకుమారి నుండి ఉత్తరాన ఉన్న హిమాలయాల వరకు దేశం మధ్యలో ఒక పొడవైన త్రిభుజాల గొలుసు, అంటే the great arc ని సృష్టించడం. కానీ ఈ ప్రయాణం పూలపాన్పు కాదు, అది ముళ్ళబాట. వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్లు మన ఊహ కూడా అందవు. మొదటగా ప్రకృతితో వాళ్ళు చేసిన యుద్ధం. వాళ్ళు వెళ్లే దారిలో దట్టమైన అడవులు, క్రూర మృగాలు ఉండేవి. టైగర్స్ అటాక్ చేయడం అనేది వాళ్ళకు కామన్ అయిపోయింది. ఎందుకంటే ఆ రోజుల్లో చాలా పులులు ఉండేవి కాబట్టి. దానికోసం రాత్రిల్లో క్యాంపుల చుట్టూ మంటలు వేసుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని నిద్రపోయేవాళ్ళు. దోమల వల్ల వచ్చే మలేరియా, కలరా వంటి వ్యాధులతో వందలాది మంది సిబ్బంది చనిపోయేవాళ్ళు. వర్షాకాలంలో నదులు పొంగి పొర్లేవి. నెలల తరబడి పని ఆగిపోయేది. ఎండాకాలంలో ఎండకు మాడిపోయేవారు. వాళ్ళు సర్వే చేసే పాయింట్లు ఎత్తైన కొండల మీద ఉండేవి. ఆ కొండలను ఎక్కడానికి సరైన దారులుండేవి కాదు. చెట్లు రాళ్లను పట్టుకుని పైకెక్కేవారు. ఆ సమయంలో అరటన్ను బరువున్న థియోడోలైట్ను పైకి తీసుకెళ్లడం ఎంత నరకమో ఊహించుకోండి. దానికి తోడు వాళ్ళు వెళ్ళిన కొన్ని ప్రాంతాలలోని స్థానిక ప్రజలకు, రాజులకు వీళ్ళెందుకొచ్చారో అర్థమయ్యేది కాదు. తెల్లవాళ్లు వాళ్ళతో పాటు భారతీయులు ఒక పెద్ద యంత్రాన్ని మోసుకుంటూ కొండల మీదకెక్కి ఏదో చేస్తుంటే వాళ్ళని చూసి భయపడ్డారు. వీళ్ళు తమ సంపదను దోచుకోవడానికి వచ్చారని లేదా ఏదో మంత్రతంత్రాలు చేస్తున్నారని అపోహపడ్డారు. కొన్నిసార్లు వాళ్ళ మీద దాడులు కూడా చేశారు. అయితే ఈ ప్రాజెక్టులో లాంబ్టన్, జార్జ్ ఎవరెస్ట్ లాంటి తెల్లోళ్ల పేర్లు మనకు తెలుసు. కానీ ఈ విజయం వెనుక ఉన్న అసలైన హీరోలు పేరు కూడా తెలియని వేలాది మంది భారతీయులు, థియోడోలైట్ను మోసిన కూలీలు, దారి చూపించిన గైడ్లు, చెట్లను నరికి దారి చేసిన వాళ్ళు, డేటాను రికార్డ్ చేసిన క్లర్కులు మరియు సర్వే బృందంలోని భారతీయ సర్వేయర్లు. వాళ్ళ శ్రమ, వాళ్ళ త్యాగం లేకపోతే ఈ ప్రాజెక్టు ఒక్క అడుగు కూడా ముందుకు కదిలేది కాదు. అయితే ఈ ప్రయాణంలో లాంబ్టన్ తన సర్వస్వాన్ని దారిపోశాడు. అతను తన కుటుంబాన్ని, సుఖాన్ని వదులుకున్నాడు. 21 ఏళ్ల పాటు ఎండనక వాననక ఆరోగ్యం పాడవుతున్నా లెక్క చేయకుండా పనిచేశాడు. చివరికి 1823లో మధ్యప్రదేశ్లోని హింగన్ ఘాట్ అనే చిన్న ఊరిలో తన 70వ ఏట ఈ ప్రాజెక్టు మధ్యలోనే చనిపోయాడు. అతను మొదలుపెట్టిన great arc అప్పటికి సగం పూర్తయింది. లాంబ్టన్ చనిపోయిన తర్వాత ఆ మహాయజ్ఞాన్ని ముందుకు నడిపించే బాధ్యత అతని శిష్యుడైన జార్జ్ ఎవరెస్ట్ మీద పడింది. ఎవరెస్ట్ చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకునేవాడు. లాంబ్టన్ వేసిన పునాది మీద అతని ఈ సర్వేను మరింత ఖచ్చితత్వంతో, వేగంతో ముందుకు తీసుకెళ్లాడు. అతని నాయకత్వంలో సర్వే బృందం గంగా మైదానాన్ని దాటి ఉత్తరాన ఉన్న హిమాలయాల పాదాల వరకు చేరుకుంది. అయితే ఇక్కడే వాళ్లకు అసలైన సవాలు ఎదురైంది. మంచుతో కప్పబడిన ఆకాశాన్నంటే శిఖరాలు. ఆ రోజుల్లో నేపాల్ రాజ్యం విదేశీయులను తమ దేశంలోకి అనుమతించేది కాదు. అందుకే సర్వే బృందం భారతదేశ సరిహద్దుల్లోని కొండల మీద నుండే 150 నుండి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న హిమాలయ శిఖరాలను గమనించాల్సి వచ్చింది. వాళ్ళు ప్రతి శిఖరానికి ఒక రోమన్ సంఖ్యతో పేరు పెట్టుకుంటూ వచ్చారు. అంటే పీక్ 1, పీక్ 2, పీక్ 3 ఇలా. అండ్ ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ సంఘటన జరిగింది. అదేంటంటే 1840లలో వాళ్ళు పీక్ 15 అనే ఒక శిఖరాన్ని గమనించారు. కాకపోతే అది మిగతా అన్ని శిఖరాల కంటే కొంచెం ఎత్తుగా ఉన్నట్లు అనిపించింది. అయితే దాన్ని కొలవడానికి ఆండ్రూ వా అనే సర్వేయర్ పనిచేస్తుంటే అతనికి రాధానాథ్ అనే ఒక బెంగాలీ మ్యాథమెటిషియన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. అయితే రాధానాథ్ కల్కత్తాలోని సర్వే కార్యాలయంలో కూర్చొని ఫీల్డ్ నుండి వచ్చిన డేటాను ఉపయోగించి నెలల తరబడి కష్టమైన క్యాల్కులేషన్స్ చేస్తూ ఉంటాడు. అంటే భూమి ఎంత కర్వ్ అయి ఉంది అండ్ లైట్ ఎంత రిఫ్రాక్షన్ చెందుతుంది, ఇలాంటివన్నీ అనలైజ్ చేసి అతను ఒక నిర్ధారణకు వచ్చాడు. అండ్ షాక్ అయ్యాడు కూడా. ఎందుకంటే 1852లో అతను తన బాస్ అయిన ఆండ్రూవా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, సార్ నేను ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరాన్ని కనుగొన్నాను అని ఉత్సాహంగా చెప్పాడు. చాలాసార్లు రీచెక్ చేసుకున్న తర్వాత 1856లో పీక్ 15 యొక్క ఎత్తు సరిగ్గా 29,002 అడుగులు, అంటే 8,840 మీటర్లు అని అఫీషియల్గా ప్రకటించారు. రాధానాథ్కి గురువు జార్జ్ ఎవరెస్ట్ కాబట్టి ఆయనకు గౌరవ సూచకంగా ఆ శిఖరానికి మౌంట్ ఎవరెస్ట్ అని పేరు పెట్టారు. అయితే సాడ్ థింగ్ ఏంటంటే ఈ అద్భుతమైన ఆవిష్కరణలో కీలక పాత్ర పోషించిన రాధానాథ్ సిక్దర్ పేరును బ్రిటిష్ వాళ్ళు అధికారికంగా ఎక్కడా కూడా పెద్దగా గుర్తించలేదు. ప్రపంచంలోనే ఎత్తైన శిఖరాన్ని కనుగొన్న ఘనత ఒక భారతీయుడిదే అయినా సరే ఆ కీర్తి మొత్తం తెల్లోలకే దక్కింది. దాదాపు 70 ఏళ్ల పాటు సాగిన ఈ Great Trigonometrical Survey 19వ శతాబ్దం మధ్య నాటికి దాదాపు పూర్తయింది. అండ్ దీని ఫలితాలు అద్భుతంగా వచ్చాయి. అంటే భారతదేశం యొక్క మొట్టమొదటి అత్యంత ఖచ్చితమైన మ్యాప్ తయారైంది. హిమాలయాల్లోని అనేక శిఖరాల ఎత్తును ప్రపంచానికి తెలిసేలా చేసింది. భూమి యొక్క ఆకారం, పరిమాణం గురించి మనకు అవగాహన పెంచింది. ఇదొక మహోన్నత శాస్త్రీయ విజయం. కానీ ప్రతి నాణానికి రెండు వైపులు ఉన్నట్లే ఈ కథకు కూడా మరో కోణం ఉంది. ఈ సర్వే, ఈ మ్యాప్లు కేవలం జ్ఞానం కోసం చేయలేదు అని అందరికీ తెలుసు. అవి వలసవాదానికి శక్తివంతమైన ఆయుధాలుగా మారాయి. ఈ మ్యాప్లను ఉపయోగించే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ సైన్యాన్ని దేశంలోని మారుమూల ప్రాంతాలకు కూడా ఈజీగా పంపించగలిగారు. ప్రతి గ్రామం, ప్రతి పొలం యొక్క వివరాలు తెలుసుకొని ట్యాక్స్ సిస్టమ్ని ఇంకా స్ట్రిక్ట్గా వసూలు చేసుకున్నారు. భూమిని కొలిచి సరిహద్దులను గీసి ప్రజలను, వనరులను తమ నియంత్రణలోకి తెచ్చుకున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ సర్వే భారతదేశాన్ని భౌతికంగా కొలవడమే కాదు, దాన్ని ఒక గొలుసుతో బంధించడానికి కూడా సహాయపడింది. అంటే సైన్స్ని ఉపయోగించుకొని దేశాన్ని ఎలా కంట్రోల్లోకి తెచ్చుకున్నారో చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. The great trigonometrical survey ఇది కేవలం కొన్ని గీతలు, కొన్ని చుక్కల కథ కాదు. ఇది ఒక కల కోసం, ఒక లక్ష్యం కోసం మానవ సంకల్పం ప్రకృతిని, అన్ని అడ్డంకులను ఎలా జయించగలదో చెప్పే కథ. విలియం లాంబ్టన్, జార్జ్ ఎవరెస్ట్ లాంటి దార్శనికులు దీనికి నాయకత్వం వహించుండొచ్చు. కానీ దీని వెనుక ఉన్న నిజమైన హీరోలు ఆ అడవుల్లో ప్రాణాలు విడిచిన వాళ్ళు, ఆ యంత్రాన్ని తమ భుజాలపై మోసిన వాళ్ళు, తమ మేధస్సును ధారపోసిన రాధానాథ్ సిక్దర్ లాంటి అజ్ఞాత మేధావులు. వాళ్ళు నిర్మించిన ఆ great arc, ఆ త్రిభుజాల గొలుసు బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాదిగా ఉపయోగపడింది. కానీ అదే పునాది స్వాతంత్రం తర్వాత ఒక కొత్త భారతదేశం తనను తాను నిర్వచించుకోవడానికి, తన సరిహద్దులను గీసుకోవడానికి కూడా ఆధారమైంది. చరిత్ర ఎప్పుడూ నలుపు తెలుపుల్లో ఉండదు, దానిలో ఎన్నో రంగులుంటాయి. ఈ మహాయజ్ఞం కథ ఆ రంగులన్నింటినీ మన కళ్ళ ముందు ఆవిష్కరిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మరుగున పడిన చారిత్రక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.